Hi friends, welcome to our channel. ఈరోజు న్యూస్ పేపర్ చూసుకున్నట్లయితే అంగన్వాడీ కొలువుల జాతర అనేది మనకి మంత్రిక సీతక్క గారు మనకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామని మెన్షన్ చేశారు. త్వరలో 11,000 పోస్టులు భర్తీ చేస్తామని కూడా మెన్షన్ చేశారు. అంగన్వాడీ పోస్టులు అనేది మనకి ప్రతి గ్రామంలో ఉంటున్నాయి. వాటికి సంబంధించినటువంటి పోస్టులకు గాను మనకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీతక్క ఈనాడు కథనం ప్రకారం మనకి ముఖాముఖిలో తెలియజేశారు. ఇక నెక్స్ట్ ప్రత్యక్ష, ఇక చూడండి, ఫిజికల్ డైరెక్ట్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రత్యక్ష నియామకాలే ఉంటున్నాయని మెన్షన్ చేశారు. పదోన్నతులతో ఖాళీ భర్తీ ఉండదు. జూనియర్ కళాశాలలో 320 పోస్టుల భర్తీకి అవకాశం అనేది ఉందని కూడా మెన్షన్ చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 100% ఫిజికల్ డైరెక్టర్ స్టడీకి సంబంధించినటువంటి పీడీ పోస్టులు అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేయనున్నారు. ఇప్పటికే సాధారణ పరిపాలనా శాఖ జీవో జారీ చేసినందువల్ల ఉన్నత విద్యాశాఖ అనుమతి కూడా వస్తుందని ఇంటర్మీడియట్ వర్గాల ఆశాభావంతో ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్న 320 పోస్టులకు గాను అనుమతి అందించాలని కోరుతూ ఇటీవల విద్యాశాఖను ప్రభుత్వం ఆదేశించింది. ఇక్కడ నెక్స్ట్ 320 పోస్టులు గాను జూనియర్ కళాశాలలో మనకి వస్తుందని మనం ఊహించుకోవచ్చు. అదేవిధంగా చూడండి, త్వరలో 27 మంది తొలగింపు, 37 మంది కొనసాగింపు. నీటిపారుదల శాఖలో కూడా విశ్రాంతి ఉద్యోగాలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మనకి ఇక్కడ నీటిపారుదల శాఖ గురించి కూడా మనకి నోటిఫికేషన్ రావచ్చు ఎనీ టైంలో. 27 మంది ఉద్వాసన పలికింది. వీరిలో పలువురు విశ్రాంతి చూడండి, ఎస్సీలు, ఏఈలు, డిఈలు, పర్యవేక్షణ ఇంజనీర్లు, డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు. ఈ కోర్స్ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. మరో 37 మంది సహాయ ఇంజనీరింగ్ అధికారులను మాత్రం కొనసాగి నిర్ణయించింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేపట్టనున్న ఏఈ, ఏఈఈ ప్రవేశాలు పూర్తయ్యే వరకు వీరిని కొనసాగించినట్లు ఉత్తర్వులు స్పష్టం చేసింది. గతంలో మొత్తం 72 మంది విశ్రాంతి ఉద్యోగులను సర్వీసు పొడిగింపు లభించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆరుగురిని ఉద్వాసన పలికింది. శాఖ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్గా పనిచేసిన మురళీధర్ ప్రభుత్వ ఆదేశాలతో రాజీనామా చేశారు. ఇక్కడ మనకి నోటిఫికేషన్ నెక్స్ట్ వచ్చే విధంగా కూడా మనకి ఉందని కూడా మెన్షన్ చేసుకోవాలి. ఇక్కడ జాబ్ క్యాలెండర్ విషయం దగ్గర చూసుకున్నట్లయితే కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ జారీ, పోస్టుల భర్తీకి వేగమే లక్ష్యం. జూనియర్ అసిస్టెంట్ పోస్టుల స్థాయిని గ్రూప్ 3లోకి అనుమతించారు. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు కూడా గ్రూప్ 3లోకి వెళ్తున్నాయని మెన్షన్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం రాష్ట్ర సర్కారు ప్రకటించిన ఉద్యోగ క్యాలెండర్ అనుగుణంగా నియామక సంస్థలు విస్తరించిన ప్రకటనలో సంస్కరణలు చోటు చేసుకున్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఒకే విద్యార్హతతో కూడిన పోస్టులు ఒకే గొడుగు కిందికి రావడం, జనరల్ స్టడీస్ పరీక్ష పేపర్ 1 ఉమ్మడి నిర్వహించే విధంగా అందులో కీలకమైన టీఎస్పీఎస్సీతో సహా పోలీసు, గురుకుల వైద్య నియామక, డిఎస్సి నియామకం కూడా మనకి త్వరలో ఉంటుందని కూడా మనకి ఈ ప్రకటన ద్వారా మనకు తెలుస్తుంది. త్వరలో ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా కూడా మనకి జాబ్లు ఏ విధంగా పడుతున్నాయి, ఏ టైంకి పడుతున్నాయో కూడా మనకు మెన్షన్ చేసుకోవడానికి కూడా తెలుసుకోవడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. Okay friends, thank you.